అందరికీ ప్రణామాలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి మాట్లాడిన ప్రతి సందర్భంలో కూడా కేసీఆర్ గారు శాసనసభకి రావాలి, శాసనసభ సమావేశాల్లో పాల్గొనాలి, రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి, దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రానికి మార్గదర్శకం అంతకంటే కూడా అవసరం అని చెప్పి ప్రతిసారి మాట్లాడుతున్నారు. కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈనాటి వరకు చూస్తే మొన్న సంతకం పెట్టడానికి కేసీఆర్ గారు వచ్చారు, మళ్ళీ ఈరోజు వారు రాలేదు. అసలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారన్నదే ప్రధాన అంశం. ఒకవైపునేమో సవాళ్ళు ప్రతి సవాళ్ళు, మరొక వైపునేమో దోచుకున్నారు దాచుకున్నారని ఆరోపిస్తున్నారు. అంటే నీకు దోచుకోవడంలో ఆయన సలహా కావాలా, దాచుకోవడంలో ఆయన సలహా కావాలా, లేకపోతే తెలంగాణ యొక్క ప్రయోజనాల్ని ఫనంగా పెట్టాడు అన్నటువంటి ఒక ఆరోపణలో ఈయనకి ఆయన యొక్క సలహా కావాలా? దేనికోసం నీకు సలహా కావాలని చెప్పని నువ్వు అడుగుతున్నావు అని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది. ఒకవైపున ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం సంబంధించినటువంటి విచారణని నీరుగార్చారు, ఫోన్ ట్యాపింగ్ పై జరుగుతున్నటువంటి విచారణని సాగదీస్తా ఉన్నారు, ఫార్ములా ఈ రేసులో అనేక రకాల అక్రమాలు జరిగినాయని కాగు చెప్పినా పిఎస్సి యొక్క నివేదిక చెప్పినా కూడా దాన్ని కూడా దాటేసేటువంటి విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇంకొక వైపున భూముల యొక్క అమ్మకం సంబంధించినటువంటి విషయంలో కూడా అప్పటి విధానం ఇప్పటి యొక్క విధానం రెండు రెండు యొక్క నిర్ణయాల వల్ల కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు అప్పనంగా అప్పుడు వాళ్ళు అమ్ముకున్నారు, ఇప్పుడు వీళ్ళు అమ్ముకుంటా ఉన్నారు. అంటే ఈ రెండు పార్టీల యొక్క వ్యవహారం చూస్తే పిల్లల ఆటలాగా ఉంది అని చెప్పని భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉన్నారు. నిజంగా నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలకే విలువ ఉన్నట్టయితే విచారణ తుది అంకానికి చేరుకున్న తర్వాత కూడా కాళేశ్వరంలో ఎందుకు అరెస్టులు జరగటంలే, ఫోన్ ట్యాపింగ్లో ఎందుకు అరెస్టులు జరగటంలే, ఫార్ములా ఈ రేసులో ఎందుకు అరెస్టులు జరగటం లేదని భారతీయ జనతా పార్టీ చాలా సూటిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మరి ప్రశ్నిస్తా ఉందని చెప్పని నేను పేర్కొంటూ, గతంలో కూడా కాంగ్రెస్ యొక్క శాసనసభ్యులని బీఆర్ఎస్ వాళ్ళు ఫిరాయింపజేసుకున్నారు. అంతేకాదు, విలీనం కూడా చేసుకున్నారు శాసన మండలిలో, శాసనసభలో కూడా ఇతర పక్షాలను కూడా కలుపుకొని. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కూడా నాకు నువ్వు నీకు నేను అన్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలని పిచ్చోళ్ళని చేస్తూ దోచుకోవటంతోనే కాలం వెలుబుస్తున్నటువంటి ప్రభుత్వాలు అప్పటి బీఆర్ఎస్, ఇప్పటి కాంగ్రెస్ అని చెప్పని భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తా ఉంది. ఇక పోతే మొన్న పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. ఈ పంచాయతీ ఎన్నికల్లో మొత్తం మా వాళ్ళే గెలిచారు, మా వాళ్ళే గెలిచారని చెప్పని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రకటించుకుంది. సంఖ్యలు కూడా వెల్లడి చేసింది జిల్లాల వారీగా. గతంలో కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి రెండు పర్యాయాల్లో కూడా మొత్తం మా వాళ్ళే గెలిచారు, అంతా బీఆర్ఎస్ఏ గెలిచిందని వాళ్ళు కూడా ఇదే రకంగా మాట్లాడారు. కానీ గ్రామాల అభివృద్ధికి అప్పటి ప్రభుత్వం చేసింది శూన్యం, ఇప్పటి ప్రభుత్వం చేస్తోంది కూడా శూన్యమే. అంతా వాళ్ళ వాళ్ళే గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకే అధికారం పెద్ద ఎత్తున అప్పగించిన తర్వాత, అప్పుడు కూడా బీఆర్ఎస్కే పెద్ద ఎత్తున అధికారం అప్పగించిన తర్వాత కూడా సర్పంచుల యొక్క ధర్నాలు తప్పలా, సర్పంచుల యొక్క ఆత్మహత్యలు తప్పలా, సర్పంచుల యొక్క పోరాటం కూడా తప్పలా. అంటే గ్రామీణ ప్రాంతాల్ని పూర్తిగా కూడా అప్పుడు బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ నిర్లక్ష్యం చేస్తోంది. అసలు గ్రామాభివృద్ధి జరగాలంటే, అసలు పంచాయతీలో పని జరగాలంటే, పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలకి పౌర సదుపాయాలు అందించాలంటే నేరుగా వస్తున్నటువంటి కేంద్ర నిధులు తప్పించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు ఎక్కడ కూడా ఏ సందర్భంలో కూడా లేదని చెప్పని భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా మరి నిలదీస్తున్నటువంటి అంశం అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటాను. ప్రతి అంశంలో కూడా వ్యవహరిస్తున్నటువంటి విషయం. ఉదాహరణకి పాలమూరు ఎత్తిపోతల, అంతకుముందు కాళేశ్వరం ఎత్తిపోతల. కాళేశ్వరం ఎత్తిపోతల కాళేశ్వరంలో స్థలం మార్పిడి జరిగింది, అంచనాలు పెంచారు, కోట్లు దండుకున్నారని ఆరోపించారు స్థలం మార్పిడి గురించి కూడా. ఇప్పుడు పాలమూరు ఎత్తిపోతలకు సంబంధించిన విషయంలో కూడా స్థలం మార్పిడి జరిగింది, అంచనాలు పెంచుకున్నారు, కమిషన్లతో దండుకున్నారని చెప్పని ఇప్పుడు కూడా ఆరోపణ జరిగింది.
రెండు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కనీసం రాష్ట్ర ఖజానాన్ని దోచుకున్నటువంటి వ్యక్తుల్ని ఎందుకు కాపా ఎందుకు వాళ్ళని శిక్షించడం లేదని చెప్పని నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన సూటిగా అడుగుతూ, కేవలం కేవలం ప్రజల ముందల పోరాటం చేస్తున్నట్టుగా, నిలదీస్తున్నట్టుగా, ప్రశ్నిస్తున్నట్టుగా కాంగ్రెస్ మాట్లాడటం, బీఆర్ఎస్ మాట్లాడటం, వీళ్ళిద్దరిని కూడా అనుసంధానం చేస్తుంది రాహుల్ గాంధీ. వీళ్ళిద్దరి పట్ల బంధం, సంబంధం, అనుబంధం పెంచుతుంది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. కాబట్టి వీళ్ళ యొక్క అసలు స్వరూపం అనేది రోజు రోజుకి ప్రజలకు అర్థమవుతున్నటువంటి ఒక నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పే రోజులు అతి సమీపంలోనే ఉన్నాయన్నటువంటి అంశాన్ని కూడా నేను ఈ సందర్భంగా పేర్కొంటూ, ఖచ్చితంగా ఈ యొక్క ఇద్దరి యొక్క కపట నాటకాన్ని, ఈ రెండు పార్టీల యొక్క కపట నాటకాన్ని కలిసి ఏ రకంగా తెలంగాణ ప్రజల్ని డైవర్షన్ పాలిటిక్స్లో పెట్టి ఆస్తులు కొలగొడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మేము బట్టబయలు చేస్తాం, ఎండగడతాం, జనంలోకి తీసుకుపోతాం. ప్రభుత్వ ఆస్తులేమో రోజు రోజుకి తరిగిపోతున్నాయి, ఈ మంత్రుల ఆస్తులేమో రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రభుత్వ భూములు ఒక వైపున అమ్మాలి, మంత్రుల యొక్క ఆస్తులు ఇంకొక వైపున పెంచుకోవాలి. కాంగ్రెస్ అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కమిషన్లు, కరప్షను, కాంట్రాక్ట్లు అన్నట్టుగా ఒక్కొక్క రాష్ట్రంలో బట్టబయలు అవుతుంది కాబట్టి, వీళ్ళ బ్రతుకు బయటపడుతుంది కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా తుడిచిపెట్టుకుపోతున్నటువంటి ఒక వైనం మనకి ఈ భారతదేశంలో కనబడుతున్నటువంటి నేపథ్యం సందర్భంలో ఇక తెలంగాణలో కూడా ఇక ప్రజలు దీని పట్ల పూర్తి స్థాయిలో మరి ఆలోచన చేయాలి, బుద్ధి చెప్పాలని చెప్పని నేను పిలిపిస్తాను.